ఇది ఒక ధ్వని కాలుష్యం అనేది ఇప్పుడు తమిళనాడు గవర్నమెంట్ ఒక చట్టం తీసుకొచ్చింది. అదే చట్టం మన రాష్ట్రంలో కూడా రావాల్సిన అవసరం ఉంది. దాన్ని ఈఎన్టీ స్పెషలిస్టులు ఇనిషియేటివ్ తీసుకుని, ఎందుకంటే ఈ స్పెషాలిటీస్ అన్నీ కూడా వాళ్ళు అకాడమిక్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. ఐఎంఏ మాత్రం ప్రజల సమస్యల మీద, ప్రజలతో అనుబంధం అయి అధికారులతో కలిసి పనిచేయడానికి ఎక్కువ కృషి చేస్తుంది. అయితే చట్టం అమలు జరుగుతుందా అంటే అది అంబేద్కర్ గారు చెప్పినట్టు రాజ్యాంగం అమలు చేసే వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది, కానీ అది ఎప్పుడు తప్పు కాదు. కాబట్టి అమలు చేసేవాడు ఖచ్చితమైన వ్యక్తి వచ్చినప్పుడు అది తప్పనిసరిగా అమలు జరుగుద్ది. విదేశాల్లో అవి జరుగుతున్నాయి కూడా. ఎవరు చట్టాన్ని అతిక్రమించి ఎక్కడ పోరు ఈ భారతదేశంలో తప్ప. నేను 12 దేశాలు తిరిగి అక్కడ అధ్యయనం చేశాను, ఎక్కడ కూడా ఈ పరిస్థితి నాకు కనిపించదు. సింగపూర్ లాంటి దేశాల్లో కారు కొనుక్కోవాలన్నా పర్మిషన్ తీసుకోవాలి. ఇప్పుడు ఏదో పార్కింగ్ ఉంటేనే పర్మిషన్ అన్నారు, కానీ పక్కోడి పార్కింగ్ చూపించి కారు కొనుక్కుంటాం మనం. వెహికల్స్ ప్రాబ్లం ఆయా దేశాల్లో వెహికల్స్ ప్రతి 5 నిమిషాలకు ఒక వెహికల్, అది మెట్రో కావచ్చు, బస్ కావచ్చు. కానీ మనకు ఆ ఫెసిలిటీ లేనందువల్ల ఏం చేస్తున్నాం, సొంత వెహికల్స్ వాడుకోవాల్సి వస్తుంది. ఆఫీసులు లేట్ అవుతుంది, కాలేజీలు లేట్ అవుతుంది వాడటం అన్నది. కాబట్టి తప్పనిసరిగా వాహనాల యొక్క నియంత్రణ జరిగితే అటు పొల్యూషన్, ఇదే కెమికల్స్ ఉద్గారాలలో వచ్చే కార్బన్ ఉద్గారాలు వచ్చే పొల్యూషన్ తగ్గుద్ది. రెండోది సౌండ్ పొల్యూషన్ కూడా చాలా తగ్గిపోద్ది.